Mass TV news కి స్వాగతం. నంబులపూలకుంట మండల కేంద్రంలోని కస్తూర్బా పాఠశాలలో పనిచేస్తున్న సిబ్బందిపై ఆర్డీఓ సన్ని వంశీకృష్ణ మండిపడ్డారు.
ఈ సందర్భంగా ఆర్డీఓ గురువారం నంబులపూలకుంట కస్తూర్బా పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాలలో బాలికలకు రోజువారీగా వడ్డించే భోజనం మెనూపై బాలికలతో ఆరా తీశారు. సిబ్బంది పనితీరు సరిగ్గా బాగలేదని అన్నారు. పాఠశాలకు సంబంధించిన రికార్డులు అందుబాటులో లేకపోవడంతో వారిపై మండిపడ్డారు. పాఠశాల ప్రిన్సిపల్ రహీనా విధుల పట్ల సక్రమంగా హాజరు కాకపోవడంతో ఆర్డీఓ ఆమెపై ఆగ్రహించి తమ కార్యాలయానికి వచ్చి సమాధానం ఇవ్వాలని సిబ్బందికి సూచించారు. పాఠశాలలో సమస్యలు అధికంగా ఉండటంతో సిబ్బంది కారణమన్నారు. మెను, విద్య మెరుగుపరకపోవడంతో బాలికలు ఇబ్బందులు పడుతున్నారని, సిబ్బంది పద్ధతులు మార్చుకోకపోతే చర్యలు తప్పక ఉంటాయని ఆర్డీఓ హెచ్చరించారు. ఆర్డీఓ వెంట తహసీల్దార్ నరేంద్ర కుమార్, ఎంఈఓ గోపాల్ నాయక్ పాల్గొన్నారు.
ఎక్కడ కూడా.
ఉంటుంది సార్, కానీ అది అడ్జస్ట్ చేస్తాం సార్. నైట్ డ్యూటీ టీమ్ అని ఎన్టీ అని ఒకటి ఉంటుంది సార్. ఫస్ట్లో ఎన్టీ అని ఉంది కదా సార్, నైట్ డ్యూటీ టీమ్ అని సార్, వాళ్ళు అక్కడ తీసుకోవాలి.
వొకేషనల్ ట్రైనర్, వొకేషనల్ ట్రైనర్ అంటే
IT sir, IT sir, information technology enabled service.
ఏం చెప్తారు మీరు? ఏం క్లాస్ ఏం చెప్తారు?
Sir.